ఈరోజు వీడియోలో నేను మన బిడ్డల జీవితంలో సెక్స్ గురించి ఎలా ఒక అవగాహన తీసుకురావాలనే విషయాన్ని నేను ఈ దినం మాట్లాడుతూ ఉన్నాను. సంఘం ఇప్పటికే ఈ విషయమై చాలా మౌనంగా ఉన్నది. దీని గురించి మాట్లాడేవాళ్ళు లేరు, దీని గురించి చెప్పేవాళ్ళు లేరు. ఇది సరైన సమయం అని నేను భావిస్తూ ఉన్నాను. ఈ విషయం గురించిన అవగాహన తీసుకొచ్చి దేవుడు ఏమనుకుంటున్నాడో, దేవుని ఉద్దేశాలు ఏమున్నాయో ఆ సంస్కృతిని మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘంలోకి దీన్ని నేను తీసుకురావాలని నేను ఆశపడతా ఉన్నాను. చాలాసార్లు మన బిడ్డలు ఎదుగుతూ ఉన్నప్పుడు సెక్స్ గురించి లేకపోతే సంభోగం గురించి మనం మాట్లాడలేం కాబట్టి మనము వారిని వీటి నుంచి, లేకపోతే వాళ్ళు ఏ విషయాల్లో అయితే బానిసయ్యారో వాటి నుంచి వాళ్ళు బయటపడతారని ఎప్పుడు ఎలా మనం నమ్ముతూ ఉంటామంటే, వారిని ఏదైనా యూత్ మీటింగ్ పంపిస్తేనో లేకపోతే ఏదైనా యూత్ రిట్రీట్కి పంపిస్తేనో వాళ్ళు విడుదల పొందుతారని అనుకుంటూ ఉంటాం. జాగ్రత్తగా ఆలోచిస్తే సమస్య గురించి అందరు మాట్లాడుతూ ఉంటారు. సమస్య ఎలాంటిదో, సమస్య ఎంత పెద్దదో, సమస్య ఎంత బాగా ప్రభావితం చెంది లేకపోతే మనుషుల్ని లేకపోతే యవనస్తుల్ని ఎలా పీడిస్తూ ఉన్నదో మాట్లాడుతూ ఉంటారు. కానీ సమస్యకు కావాల్సిన పరిష్కారాన్ని చాలామంది చెప్పరు. అది ఎలా ఉంటుందంటే ఫలాల గురించి మాట్లాడతారు, లేకపోతే చెడు లేకపోతే మురికి సంబంధమైన ఏ విషయాలు అయితే ఫలాల్లాగా జీవితంలో ఎదిగినాయో, యవనస్తుల జీవితాలు ముఖ్యంగా ఎదుగుతూ ఉన్నాయో వాటి గురించి మాట్లాడుతూ ఉంటారు. అవి తీసేసుకోవాలి తీసేసుకోవాలి లేకపోతే అవి ఉండకూడదని చెప్తారు. కానీ ఆ సమస్య ఎక్కడి నుంచి వస్తుందో, ఆ వేరు అనేది ఎక్కడుందో దాన్ని చూసి దాన్ని ఎలా బయటికి తీయాలి, దాన్ని ఎలా సరి చేసుకోవాలనే విషయం చాలామంది మాట్లాడరు. ఇప్పటికే ఒక తరాన్ని మనం పోగొట్టుకున్నామని నేను నమ్ముతా ఉన్నాను. కనీసం ఈ తరమైన, రాబోతున్న తరమైన ఈ విషయం గురించిన అవగాహన కలిగి వారు పరిశుద్ధతలో పవిత్రతలో నడుస్తారని నేను నమ్ముతా ఉన్నాను. చాలామంది ఇది మాట్లాడుకున్నటువంటి విషయం లేకపోతే ఇది మన నోట్లోంచి రాకూడనటువంటి విషయం అని అంటూ ఉన్నారు. నేను ఆల్రెడీ టైటిల్ దగ్గరే నేను వివరించాను దాని పేరేంటో అదేంటో అనేది. మీకు ఇష్టం లేకపోతే, మీకు ఇబ్బందిగా ఉంటే మీరు చూడనవసరం లేదు. కానీ చాలామంది చూసినాక కామెంట్ చేస్తూ ఉన్నారు. దాని అర్థం ఏంటంటే మీకు కూడా ఏదో తెలుసుకోవాలని ఆశ ఉన్నది. దాన్ని బట్టి మీరు వీడియోస్ విని దయచేసి మీరు కూడా ఒక విశాల దృక్పథంతో ఈ విషయాల గురించి అవగాహన కలిగి మీరు జీవిస్తారని నమ్ముతా ఉన్నాను. సో ఈ దినము 4 విషయాలు నేను మాట్లాడుతూ ఉన్నాను. మన బిడ్డలకి ఎలా మనం దీని గురించిన సెక్స్ గురించిన అవగాహన తీసుకురావాలనే విషయాన్ని నేను ఈ దినం మీతో పంచుకుంటా ఉన్నాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు ఒక స్త్రీని ఒక పురుషుడిని ఎలా చూస్తున్నాడో మీరు బోధించడం ప్రారంభించాలి. ఒకవేళ మీరు తండ్రిగా తల్లిగా ఉన్నప్పుడు మీరు అంటూ ఉంటారు, చూడండిరా మీ నాన్న ఎలా చేస్తున్నాడు, ఇలాంటి ఆయన నేను చేసుకున్నాను, చూడండిరా మీ అమ్మ ఎలా చేస్తుందో, ఇలాంటి ఆమె నేను చేసుకున్నానని మీరు మాట్లాడుతూ ఉంటారు. అక్కడ మీ బిడ్డలకి ఏమర్థమవుతుందంటే మీరు ఒకరినొకరు గౌరవించుకోలేని స్థితిలో ఉన్నారు, ఒకరినొకరు ప్రేమించుకోకుండా ఒకరినొకరు ఏక శరీరంగా నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నారని వారికి అర్థమవుతోంది. కాబట్టి ఈ విషయాల గురించి మీరు మాట్లాడకుండా మీరు ఎలా ఒకరినొకరు గనపరుచుకొని ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారో వాళ్ళకి బయలుపరుస్తా వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా వారి జీవితంలో రాబోయే వాళ్ళని వాళ్ళు ప్రేమించడానికి ఇష్టపడతారు, గనపరచడానికి ఇష్టపడతారు. మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ఉదాహరణకు మీరు బిర్యానీ తింటా ఉన్నారు, బాగా తింటా ఉన్నారు. ఒక 2-3 రోజులు పోయేసరికి మీకు లోపల విరక్తి వస్తుంది, లేకపోతే ఎందుకు తింటున్నానా, ఎందుకు ఇలా లావైపోతున్నా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అలా వచ్చినప్పుడు మీరు మీ ఆకలిని మీరు ఏమనరు, కానీ ఎందుకు తింటున్నారు, ఈ తినటానికి దారితీసినటువంటి ఈ పరిస్థితులు ఏంటనే విషయాన్ని మీరు ఆలోచిస్తారు. కానీ మీ ఆకలిని మీరు తిట్టరు, లేకపోతే మీ ఆకలిని మీరు ద్వేషించుకోరు. అలాగే లోపల డిజైర్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క లోపల సెక్స్ గురించి నా కోరిక అనేది ఉంటుంది. ఆ కోరికని మీరు అబ్యూస్ చేయడం, లేకపోతే దాన్ని ఇది ఎందుకు వచ్చింది, లేకపోతే ఇది ఎందుకు నాలో ఉంటుందని దాన్ని మీరు వ్యతిరేకించి జీవించడం కాదు. కానీ మీ యొక్క ఆకలిని మీరు ఎప్పుడు తీర్చుకోవాలనేది మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా మీ బిడ్డలకి నేర్పించాలి, వారికి నేర్పించాలి పవిత్రంగా పరిశుద్ధంగా ఎలా జీవించాలి. వారికంటూ ఒక దినం ఉన్నది, ఆ దినం దేవుడు వారి కోసం ఏర్పరిచాడు, వారు వివాహం చేసుకోబోయేటువంటి దినం. అప్పటి వరకు ఎలా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలని వారికి నేర్పించాలి. అంతేగాని ప్రభా నాలోంచి ఈ కోరిక తీసి, నాలోంచి ఆశ తీసి అని మీరు ప్రార్థించడం వారికి నేర్పించినట్లయితే వారికి ఒక దినం వివాహం మీద విరక్తి పుట్టేటువంటి జీవితం తయారవుతుంది. కాబట్టి మీరు సరైనటువంటి అవగాహన వారి జీవితంలో ఈ విషయం గురించి తీసుకురావాలి. నెక్స్ట్ విషయం ఏంటంటే పవిత్రతను పరిశుద్ధతను మీ బిడ్డల మీద మీరు బలవంతంగా రుద్దొద్దు, లేకపోతే ఫోర్స్ చేయొద్దు. అది ఎలా అంటే, ఒకవేళ మీకు ఒక అమ్మాయి ఉంటే మీరు ఇలా నేర్పించాల్సిన అవసరం లేదు. నువ్వు కనుక పరిశుద్ధంగా పవిత్రంగా లేకపోతే నువ్వు గర్భం దాలుస్తావు, అది చాలా అవమానకరమైన విషయం, అలా నేర్పించకూడదు. కానీ వాళ్ళు పరిశుద్ధత కోసం పవిత్రత కోసం పోరాడే విధంగా వారి జీవితంలో మీరు బలపరిచి వారిని ఎంపవర్ చేసి వాళ్ళని వాళ్ళ కోసం దేవుడు ఏర్పరిచిన దాంట్లోకి నడిపించేవారిగా ఉండాలి. వివాహం చేసుకోబోయే ఆ దినం కోసం వారికి కనిపెట్టడం అనేది ఎంత అద్భుతమైన విషయమో వాళ్ళకి ఒక అవగాహన తీసుకొచ్చి వాళ్ళకి మీరు నేర్పించే విధంగా మీరు ఉండగలిగితే ఆ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు ఆ దినం కోసం వెయిట్ చేస్తూ వాళ్ళు ఈ బ్యాటిల్, ఇది ఒక పోరాటం లాగా ఉండొచ్చు, కానీ దానికోసం వాళ్ళు ప్రయాసపడుతూ వాళ్ళు నిజంగా సంతోషంలో బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఆఖరి విషయం ఏంటంటే, ఈ విషయం గురించి మీ బిడ్డలు మీతో మీ కుటుంబంలో మాట్లాడటానికి ఒక క్షేమకరమైన ఒక సేఫ్ వాతావరణాన్ని మీరు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎలాంటి తల్లిదండ్రులుగా మీరు మారాలంటే వారి విషయాలు వారికి డౌట్ వచ్చినప్పుడు, లేకపోతే వారు తెలుసుకోవాలనుకున్నప్పుడు, లేకపోతే ఏదన్నా బలహీనతల గురించి వారు వెళ్తూ ఉన్నప్పుడు మీ దగ్గరికి వచ్చి మీ ఇంట్లో మీ కుటుంబంలో వారు ఓపెన్గా మాట్లాడుకోగలిగేటువంటి ఆ పరిస్థితిని, ఆ వాతావరణాన్ని మీరు తయారు చేయగలిగితే వారు సిగ్గులో అవమానంలో బ్రతకకుండా ఓపెన్గా వారి హృదయాన్ని మీతో విప్పి మాట్లాడే ఆ జీవితానికి వాళ్ళు అలవాటు పడతారు. అప్పుడు వాళ్ళు ఏ బంధకంలోకి వెళ్ళి బలహీనులు అయిపోయి భయంకరమైన వ్యక్తులుగా వారు తయారవడానికి అవకాశాలు ఉండవు. మీతో అన్ని పంచుకుంటూ ఉంటారు కాబట్టి మీరు సరైన విధంగా వారికి నేర్పిస్తా మీరు వారికి గైడెన్స్ ఇస్తూ ఉంటే వారు చాలా సంతోషంగా ముందుకు వెళ్తారు. దేవుడు దీన్ని ఎంత విలువగా ఎంచుతున్నాడు, సెక్స్ని దేవుడు ఎంత విలువగా ఎంచుతున్నాడు, దాన్ని ఎంత పవిత్రంగా ఆయన ఎంచుతున్నాడు అనే విషయాన్ని వారికి మీరు ఒక అవగాహన తీసుకొచ్చినప్పుడు వారు చాలా అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. ఇప్పటివరకు నేను చెప్పిన ఈ 4 విషయాలు చాలా కష్టంగా ఉండొచ్చు, కానీ ఇకనైనా మీ జీవితంలో లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఈ వాతావరణాన్ని భార్యాభర్తగా లేకపోతే మీ కుటుంబంలో ఈ వాతావరణాన్ని మీరు తీసుకురాగలిగి మీరు పరిస్థితులు మార్చగలిగితే ఒక సంతోషకరమైన ఫ్యామిలీ లాగా మీరు జీవించగలుగుతారు. దేవుడు మీకు కృపను మీకు ఇస్తాడని నేను నమ్ముతా ఉన్నాను. మరొక వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఒకవేళ ఈ వీడియో మీకు వాట్సాప్లో కావాలంటే మీ నెంబర్ మాకు పంపిస్తే మీకు వాట్సాప్లో ఈ వీడియోస్ మేము పంపిస్తాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.